అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు నిన్న మొన్న కురిసిన భారీ వర్షాలకు లోటత్తు ప్రాంతాలైన కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొంతమందికి నిరాశలైన వాళ్ళకి ఈరోజు బియ్యము ప్లస్ కూరగాయలు ఇవ్వడం జరుగుతున్నది. దానికి కళ్యాణ్ గారు బర్త్డే సెలబ్రేషన్స్ ఆపుకొని ఇవి ఇవ్వటం మాకు చాలా గర్వంగా ఉంది. జనసేన అంటే ఎప్పుడు కూడా ఏ దేనికైనా సరే ముందుంటామని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేయడం జరుగుతున్నది. ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో జరుపుకుంటామని చెప్పి మా స్థానిక ఎమ్మెల్యే గారు మరియు మా ఇన్ఛార్జ్ గారు ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ చేయడం జరుగుతున్నది. ధన్యవాదాలు ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వారికి కూడా. అలానే అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మీ అందరి ఆశీస్సులు మా మా అధినేత కళ్యాణ్ గారికి ఇవ్వాలని చెప్పి డిప్యూటీ సీఎం గారికి అందజేయాలని చెప్పి కోరుచున్నాము. అందరికి ప్రత్యేక ధన్యవాదాలు మీడియా మిత్రులకి.
ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గడిచిన మూడు రోజులుగా ఎడతెగని వర్షాలు, తుఫాను వల్ల మరి లోతట్టు ప్రాంతాలు దెబ్బతిన్నాయి. ఇటువంటి కార్యక్రమంలో మన ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే మరి ఇబ్బంది పడ్డారో వాళ్ళకి మరి కూరగాయలు, బియ్యం ఇవ్వమని చెప్పడం జరిగింది. ఇందు మూలంగా టీడీపీ జనసేన ఆధ్వర్యంలో ఇవాళ చీకటి కాలనీలో ఒక వంద మందికి దగ్గరుండి బియ్యము, కూరగాయలు పంపిణీ చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి జనసేన, టీడీపీ, అదేవిధంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరవడం జరిగింది. ఎక్కడ ఇబ్బందులు ఉన్నా కానీ నరసరావుపేట పట్టణంలో ఎంత వర్షం పడినా కానీ వరదలు కూడా రాలేదు, వాగులు పొంగలేదు. గడిచిన మూడు నెలలుగా అన్ని వాగులు అన్ని శుభ్రం చేయడం జరిగింది, సిల్ట్ తీయడం జరిగింది. కాబట్టి మరి తుఫాను వల్ల ప్రమాదం తప్పుకోవడం జరిగింది. ఒక చీకటి కాలనీలోని కొన్ని ప్రాంతంలో ఒక వంద ఇళ్ళు మునిగిపోవడం జరిగింది. కాబట్టి వాళ్ళకి ఆహార పదార్థాలు సరఫరా చేస్తూ ఉన్నాము. వారు ఆదుకోవడానికి ముందుకు రావడం జరిగింది. ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ఈ ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా వీలుగా మరి పార్టీ నాయకులు, కార్యకర్తలు.